జై హీరోయిజం, జై హీరోయిజం, హీరోలు అంటే మాకు ప్రాణం, హీరోల కోసం మేము ప్రాణాలు ఇచ్చేస్తాము. అరే మీకు ఏమైనా సిగ్గున్నదారా? నాకు అర్థం కావట్లేదు. ఆ పలానా హీరో కోసం నేను ప్రాణాలు ఇస్తా. ఏందిరా మీరు ఇచ్చేది ప్రాణాలు ఇచ్చేది లౌడా? ఓకే మీరు ఇస్తారు, ఓకే డన్, ఓకే గుడ్, బాగానే ఉంది. కానీ వాళ్ళు మిమ్మల్ని ఎట్లా చూస్తూ ఉన్నారు? వెంట్రుక ముక్క బొచ్చు బొచ్చుతో సమానం లెక్క చూస్తూ ఉంటారు ఫ్యాన్స్ని. అసలు కిరణ్ అబ్బవరానికి రెండే రెండు సినిమాలు హిట్ కాగానే గుద్ద బలిసిపోయింది, అహంకారం చేతికొచ్చింది, కళ్ళు నెత్తి నెక్కినాయి. ఫోటోల కోసం సెల్ఫీల కోసం వెళ్తే ఆ విధంగా తోసేసుకుంటే పక్కనే ఉన్నాడు కానీ, ఇక్కడ స్క్రీన్ మీద చూపిస్తాను చూడండి, పక్కనే ఉన్నాడు కానీ అరే తోయకుర్రా బాబు, అభిమానిరా బాబు అంటలేడే, పోయిండు. ఇంకో వైపు చూసిన రవితేజ గారిని చూసిన, చాలా కష్టపడ్డాడు, చాలా హార్డ్ వర్కర్ అని కూడా విన్నాను, చాలా సోషల్ మీడియాలో దప్పేసేస్తూ ఉంటారు, బాధ కొట్టుతూ ఉంటారు. అరే అత రవితేజ కోసం ఒక ఫోటో కోసం వచ్చితే బౌన్సర్లు పెట్టి బాడీ గార్డ్స్ని పెట్టి అరే పీకలు పట్టుకొని గుంజుకొని పోతూ ఉంటే పక్కనే ఉన్నాడు, లేచి నిలబడారు, ఆపుర్రా బాబు అంటలేడు. అర్థమవుతుందా మీకు? ఇగో బొచ్చు బొచ్చు లెక్క చూస్తారా సినిమా అభిమానించే మిమ్మల్ని, ఫ్యాన్స్ని మిమ్మల్ని. ఇగో అర్థం చేసుకొని రావచ్చు కదా. అరే ఏం బీగనికి వెళ్తుర్రా భయ్య? వాళ్ళు ఏమైనా దేశాన్ని ఏమైనా ఉద్ధరిస్తురా, ఏమైనా సంఘసేవ చేస్తురా, ఏం బీగుతున్నారని వాళ్ళు బిజినెస్ చేస్తుర్రా? అభిమానం, మనకు అభిమానం ఉంటుంది వాళ్ళ మీద, హీరోల మీద. సినిమాలో చాలా మంచి మంచి మెసేజ్లు ఇస్తారు, ఫైట్లు చేస్తారని చెప్పేసి మనం అభిమానిస్తాము. కానీ మన అభిమానాన్ని ప్రీమియర్ షోలు అని చెప్పేసి, బెనిఫిట్ షోలు అని చెప్పేసి ఈ రకరకాల షోలు వేసేసి మన జేబుని బొక్క పెడతారు. ఇట్లా అంటే మనల్ని గుద్ద దెంగేటోళ్ళే వాళ్ళు. అర్థమవుతుందా? వాళ్ళు హీరోలు ఏందిరా, వాళ్ళు జీరోలు రా నాయన, అర్థం చేసుకోండి రా. మన రాష్ట్రంలో ఎన్నో ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి, కానీ ఒక్క ఇన్సిడెంట్ పైన అయినా మాట్లాడతారా? పసిపాపను రేప్ చేసి చంపేస్తే మాట్లాడరు, స్కూల్కి వెళ్ళిన పాపను రేప్ చేసి చంపేస్తే మాట్లాడరు, కాలేజ్కి వెళ్ళిన పాపను ఆ కారులో తిప్పుకుంటా రేప్ చేసి చంపేసిన మాట్లాడరు. రాజకీయ నాయకులు రాష్ట్రాన్ని దేశాన్ని మొత్తం సర్వ పంగనామాలు పెట్టి సర్వం దోచుకున్నా మాట్లాడరు. వీళ్ళు ఇంకేం బీగుతారని, వీళ్ళు ఏం బీగుతారని చెప్పేసి ఓ ఫ్యాన్స్ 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 అంతా ఏం చేసిరు, ఏం పొడిచిరు, ఏం బీకిరు వీళ్ళకి అంత ఫ్యానిజం. ఎప్పుడైనా వీళ్ళు పోయిరా గాంధీ హాస్పిటల్ కానీ, ఉస్మానియా హాస్పిటల్ కానీ, నిమ్స్ హాస్పిటల్ కానీ పోయి హాస్పిటల్ ఎట్లుందో చూసిర్రా? అక్కడ పేషెంట్లకు సరైన వైద్యం వస్తుందా, వాటర్ సదుపాయాలు ఏమైనా ఉన్నాయా, ఏదైనా విషయం పైన వీళ్ళు మాట్లాడడం కానీ ప్రశ్నించడం కానీ ఏమైనా చేసిర్రా? ఏమి చేయరు. వీళ్ళు చేసేది ఏంటంటే సినిమాలో హీరోయిన్తో డ్యాన్స్ వేస్తారు, నాగిని నాగిని డ్యాన్సులు వేసుకుంటూ ఐటమ్ సాంగులు వేస్తారు, అంతే. అంతకుమించి ఇంకేం చేయరు. ఏదైనా అదేంది యాక్షన్ సీన్లు కానీ ఫైటింగ్ సీన్లు కానీ ఉంటే డూపులను పెడతారు. వీళ్ళు మాత్రం హీరోయిన్తోని డ్యాన్సులు వేయడానికి మాత్రం ఉంచుతారు.
వీళ్ళకి ఇంకే ఏ స్కిల్ ఉంది, ఏం నాలే ఏముందని వీళ్ళకి అభిమానిస్తూ ఉంటారు. అరే ఆగుర్రా, అరే ఆగిపోండ్రా నాయన. మళ్ళీ ఇంకా కొత్త హీరో సినిమా రిలీజ్ కాగానే నా హీరో అని చెప్పేసి మన వాళ్ళు అందరు థియేటర్ కాడికి వెళ్ళేసి గొంతులు చింపేసుకుంటారు, గుడ్డలు చింపేసుకుంటారు, ఓ పాలాభిషేకాలు పూలాభిషేకాలు హల్చల్ హల్చల్ చేసేస్తారు, పడేస్తారు. మన వాళ్ళు ట్రాఫిక్లు జాములు చేసేస్తూ ఉంటారు, టపకాయలు కాలుస్తూ ఉంటారు, ఓ పండగ పండగ చేసేస్తారు పెద్ద హీరో సినిమాలు రిలీజ్ కాగానే. అలా ఏం మీకు ఏం చేస్తారు సమాజంలో? మన రాష్ట్రంలో ఇంత అవినీతి జరుగుతుంటే ఒక్కడు మాట్లాడు, ఒక్కడు ప్రశ్నించడు. అలాంటి వాళ్ళు హీరోలు కాదు, వాళ్ళు దొంగలు. అర్థమవుతుందా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మారండి ఫస్ట్. గొంతులు చింపుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళ కోసం మీరు ఎందుకు అంతలా పడి పడి చచ్చిపోతున్నారు నాకు అర్థం కావట్లా. అర్థమవుతుందా? ఇప్పటికైనా మారండి, బుద్ధి తెచ్చుకోండి. హీరోలు వాళ్ళు హీరోలు ఏంద్రా, నిజమైన హీరోలు మీరు కాదురా భయ్. మీ కాళ్ళ మీద నిలబడి ఏదో ఒకటి కష్టపడి పని చేసుకుంటారు కదా, మీరు నిజమైన హీరోలు. వాళ్ళు హీరోలు కాదు, వాళ్ళు డమ్మిగాళ్ళు. గుర్తుపెట్టుకోండి. ఈ ఫ్యానిజం బంద్ చేయరు. ఈ దుకాణం అనేది కథ అనేది బంద్ చేసుకుంటే బాగుపడతారు. అర్థమవుతుందా? రైట్. వీడియోని ఖచ్చితంగా లైక్ కొట్టు, పక్కన ఒక గంట ఉంటుంది, సబ్స్క్రైబ్ కొట్టు. తర్వాత వీడియోలో మళ్ళీ కలుస్తా. బాయ్.